యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మనము మాట్లాడుకునేటువంటి అంశం ఏమిటంటే ప్రార్థన గురించి మనం మాట్లాడుకుందాం. ఇద్దరు వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రార్థన గురించి మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే, ఇద్దరు వ్యక్తులని కాకుండా మామూలుగా ప్రార్థన మనం ఏ విధంగా చేయాలనేది ఒకసారి చూసిన తర్వాత మనం అప్పుడు ఇద్దరు వ్యక్తులు చేసే ప్రార్థన కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని చూద్దామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఏమని ఉన్నదంటే, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. ఇక్కడ ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలనేది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నది. ఏమంటాడంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయమంటాడు. అప్పుడు రహస్యమందుండు నీ తండ్రికి ప్రార్థన చేయమంటున్నాడు. ప్రియులరా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి ఎవరైనా వింటున్నారా లేదనేది కాదు, కానీ ఆ ప్రార్థన దేవునికి వినబడాలి కాబట్టి, మన తండ్రికి వినబడాలి కాబట్టి, రహస్యమందు ఉండేటువంటి మన తండ్రికి మనం చేస్తున్నటువంటి ప్రార్థనలన్నీ కూడా ఆయనకి ముందే తెలుసు. అంతేకాదు, మన యొక్క హృదయ వాంఛలన్నీ కూడా దేవునికి ముందే తెలుసు కనుక ప్రార్థన చేసేటప్పుడు మనం గదిలోకి వెళ్ళి మనకు ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సమస్య అయినా ఆ ప్రార్థన మనం గదిలోకి వెళ్ళి అది మనం చేసినప్పుడు అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే నీకు దాని యొక్క ప్రతిఫలం ఇస్తాడని చెప్పేసి మనకి ఈ యొక్క మత్తయి సువార్తలో మనకి కనిపిస్తూ ఉంటది. అలాగే ప్రియులరా, ఇద్దరు వ్యక్తులు చేసేటువంటి ప్రార్థన ఒకసారి మనం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే, మరి ఆ పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనం కానీ చూస్తే మనకి ఇద్దరు వ్యక్తులు చేసే ప్రార్థనలు మనకి అక్కడ కనిపిస్తుంటది. ఒకటి పరిసయ్యుడు సుంకరి ప్రార్థన మనకి అక్కడ కనిపిస్తూ ఉంటది. ప్రియులరా, పరిసయ్యుడు సుంకరి చేసేటువంటి ప్రార్థన మనం చూసినట్లయితే పరిసయ్యుడు అంటాడు, అక్కడికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో మరి చేతులెత్తి గోజాడి ప్రార్థిస్తూ ఉంటాడు. ఏమంటాడంటే, ప్రభువా, నేను అది చేశాను, ఇది చేశాను, నేను దశంభాగాలు ఇస్తున్నాను, అవి ఇస్తున్నాను, ఇవి ఇస్తున్నాను, నాకున్న వ్యాపారాలన్నింటిలో నాకున్న దాంట్లో ప్రతి దాంట్లోని నీ కొరకు నేను ఇది చేశాను, అది చేశానని చెప్పుకుంటూ, పక్కనే ఉన్నటువంటి ఈ సుంకర వల్లే పాపిని కాదు, అతని వల్లే పాపాత్ముని కాదని ఇతరుల గురించి అక్కడ కంప్లైంట్ చేస్తున్నట్టుగా కూడా మనకి అక్కడ కనిపిస్తుంటది. సుంకరి అయితే దేవుని యొక్క దేవాలయం యొక్క మరి సన్నిధిలో లోపల కూడా వెళ్ళడానికి లేక ప్రభు వైపు కన్నులెత్తి ఆకాశం వైపు కూడా కన్నులెత్తి చూడడానికి కూడా నాకు అర్హత లేదు ప్రభువా, ఈ దీనిని వారు ఆలకించు ప్రభు, నేను ఘోర పాపిని ప్రభువా అని అక్కడ సుంకరి చేసినటువంటి ప్రార్థన మనకు కనిపిస్తూ ఉంటది. అప్పుడు దేవుడు అంటాడు, సుంకర ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. మరి ఆ యొక్క పరిసయ్యుడు అనేక విషయాల్లో ప్రవర్తిస్తున్నాడు, లేకపోతే అనేక సహాయాలు చేస్తున్నాడు, దశంభాగాలు ఇస్తున్నాడు, అనేక చేస్తున్నాడు అనుకుంటున్నాడు. కానీ ఇతరుల వలె లేక ఈ సుంకర వలె లేని లేనందుకు నేను గొప్పవాడిని అన్నట్టుగా తనకు తాను హెచ్చించుకుంటున్నాడు. సుంకరైతే అలా కాదు, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపములు క్షమించు, నేను నీ తట్టు కళ్ళెత్తి ప్రార్థన చేయడానికి కూడా నాకు ఎటువంటి అర్హత లేదని దేవుని సన్నిధిలో మరి ఆ యొక్క ఆ దేవాలయం బయటే ఉండి ఆకాశం వైపు కళ్ళెత్తి దేవుణ్ణి గోజాడి అడిగినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తుల్లో చేసినటువంటి ప్రార్థనలో మనం చూసినట్లయితే ప్రియులరా, సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. సుంకరి ప్రార్థన ఆలకించి దేవుడు ఆయన యొక్క ప్రార్థన గొప్పదన్నట్టుగా మనకి ప్రార్థన అక్కడ ఎంచి ఉన్నాడు. నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఎక్కడైనా ఉండొచ్చు. మీరు దుబాయ్ దేశంలో ఒంటరిగా ఉన్నారా, లేక మీరు కువైట్లో, అమెరికాలో ఎక్కడైనా ఒంటరిగా ఉన్నారేమో, మీరు మీ యొక్క సన్నిధిలో లేక మీ యొక్క రూములో మీరు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మీకున్న ప్రతి అవసరత నుండి, ప్రతి ఇబ్బంది నుండి, కష్టం నుండి మిమ్మల్ని కాపాడుతాడు. మీకున్నటువంటి సమస్య నుండి కాపాడుతూ ఉంటాడు. దేవుడు మీ మొర ఆలకిస్తాడు. ఇక్కడ మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, చెల్లమ్మ, మీరు మీరు కువైట్లో ఉండి మీరు బాధపడుతున్నారేమో, మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఇజ్రాయెల్ దేశంలో ఉండి మీరు మొరపెట్టుకుంటున్నారేమో, మేము ప్రార్థన చేస్తున్నాం. కనుక మీరు జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క సుంకరి పరిసయ్యుడు చేసినటువంటి ప్రార్థన మీరు ఏ విధంగా అయితే మీరు బైబిల్ చూసుకున్నట్లయితే బైబిల్లో కనపడుతుంది. ఈ యొక్క ప్రార్థన ద్వారా మీరు కూడా మారు మనసు పొంది మీరు కూడా మీకున్న సమస్య నుండి దేవుడు మిమ్మల్ని కాసి కాపాడాలని ఈ కొద్ది వాక్యము మీ మీ యొక్క వినికిడిలో, దేవుడి యొక్క వినికిడిలో దాన్ని కనికరించి కాపాడు. Amen, amen, amen.